నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మంచికంటి భవన్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. అనంతరం తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మచ్చ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సీతారాం ఏచూరి మరణ వార్తతో దేశ ప్రజలు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారని, తెలుగు గడ్డ మీద పుట్టిన కమ్యూనిస్టు మేధావి ఏచూరి యాభై సంవత్సరాల పైన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక ప్రజా పోరాటాలకు దేశవ్యాప్తంగా నాయకత్వం వహించారు. ఎమర్జెన్సీ కాలంలో నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్య హక్కుల కోసం జేఎన్యూ విద్యార్థి నాయకుడిగా పోరాటాలు చేశారని పేర్కొన్నారు.
లాల్ సలాం కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను. అమర్ రహే కామ్రేడ్ సీతారాం ఏచూరి, అమర్ రహే కామ్రేడ్ సీతారాం ఏచూరి, అమర్ రహే కామ్రేడ్ సీతారాం ఏచూరి. లాల్ సలాం కామ్రేడ్ సీతారాం ఏచూరి, లాల్ సలాం కామ్రేడ్ సీతారాం ఏచూరి, సలాం కామ్రేడ్ సీతారాం ఏచూరి. కామ్రేడ్ సీతారాం ఏచూరి సాధిస్తాం. ఏచూరి గారు మీ ఆశయాలను, ఏచూరి గారు మీ ఆశయాలను, ఏచూరి గారు మీ ఆశయాలను. లాల్ సలాం, లాల్ సలాం కామ్రేడ్ ఏచూరి, లాల్ సలాం, లాల్ సలాం కామ్రేడ్ ఏచూరి, లాల్ సలాం, లాల్ సలాం కామ్రేడ్ ఏచూరి. ఏచూరి నీ ఆశయాలను, ఏచూరి నీ ఆశయాలను.
సిపిఎం పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు అకాల మరణాన్ని చింతిస్తూ తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరపున వారికి విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాను. సోదరి సోదరుమల్లారా, కార్మిక కర్షక ఐక్యత కోసం వ్యవసాయ కూలీల బతుకు, కార్మికుల గురించి, కర్షకుల గురించి అనేక ఉపన్యాసాలు ఇచ్చి అనేక బిల్లులు రూపొందించడానికి ఒక కీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. మార్పు రావాలని తాను జీవించి ఉన్నంత కాలం పోరాటం చేసినటువంటి మహాయోధుడు. అటువంటి గొప్ప మేధావి ఈ దేశం కోల్పోవటం అనేది జరిగింది. వారికి ఈనాడు మనం విప్లవ జోహార్లు అర్పించడం అని అంటే ఆ పోరాటాలకి ముందుకే మునుముందుకే మనం తీసుకుపోవడమే మన ముందున్నటువంటి కీలక కర్తవ్యంగా మనం అందరం కూడా భావించవలసిన అవసరం ఉన్నది. ఈనాడు ఆయన మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో కాకినాడలో వాళ్ళ తల్లిదండ్రుల యొక్క జన్మం జరిగింది. వారు తమిళనాడు రాష్ట్రంలో జన్మించినప్పటికీ మన హైదరాబాద్లోనే ప్రాథమిక విద్యనంతా కూడా పూర్తి చేయటం జరిగింది. తర్వాత ఉన్నత చదువుల కోసం ఢిల్లీ వెళ్ళటం జరిగింది. అక్కడ విద్యార్థి ఉద్యమంలో పాల్గొనటం జరిగింది. అంచెలంచెలుగా సిపిఎం పార్టీలో, కేంద్ర కమిటీలో, పాలిట్ బ్యూరోలో, చివరికి రెండు వేల పదిహేను నుండి ఆయన సిపిఎం పార్టీ ప్రధాన కార్యదర్శిగా మూడు పర్యాయాలు ఎన్నికయ్యి ఒక చక్కటి దశ దిశ నిర్దేశం చేస్తున్నటువంటి క్రమంలో వారు లేకపోవటం అనేది మార్క్సిస్టు ఉద్యమానికి, కమ్యూనిస్టు ఉద్యమాలకి, అభ్యుదయ ఉద్యమాలకి, సామాజిక ఉద్యమాలకి ఒక తీరని లోటుగా ఉంటుంది అని చెప్పేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ దేశం అనేక క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఒక పక్క ఆర్థిక సమస్యలతో, రెండో పక్క సామాజిక న్యాయం కోసం, మూడో పక్క మతోన్మాద చర్యలతోని మనువాద సిద్ధాంతాలను ముందుకు తీసుకుపోవాలని దేశాన్ని చిన్నాభిన్నం చేసి కులాల పేరుతో, మతాల పేరుతో, ప్రాంతాల పేరుతో విచ్ఛిన్నకర భావాలను నింపేదానికోసం అటువంటి విధానాలను తీసుకొచ్చి ఇవాళ ఈ దేశానికి ఒక ప్రమాదకర ఘటికలు ఉన్నటువంటి ఈ సందర్భంలో ఒక మేధావిగా ఉన్నటువంటి సీతారాం ఏచూరి గారు లేకపోవటం అనేది ఇది ప్రజా ఉద్యమాలకి తీరని లోటుగా ఉంది. మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో సహా, మాజీ రాష్ట్రపతిగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారితో సహా అందరూ కూడా ఇవాళ కీర్తించబడుతున్నటువంటి అజాత శత్రువుగా సీతారాం ఏచూరి గారు ఉన్నారు. వారు సిద్ధాంతాల విషయంలో ఎక్కడ కూడా రాజీ అయ్యేటటువంటి పరిస్థితి లేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.